83 కేజీల వెల్లెఫిన్ టోనా ఫిష్ని మేము ప్రాణాలతో ఉన్నప్పుడు ఎలా పెడుతున్నామో ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఈ రోజు నైట్ మేము ఫిషింగ్ అనేది చేస్తున్నామన్న. లైటింగ్ కాప్ అనేది వేసి ఆ లైటింగ్ కాప్ వెళ్తున్న వాళ్ళు అయితే మా బోర్డు దగ్గరికి అయితే చాలా ఎక్కువగా వెల్లెఫిన్ టోనా ఫిష్ అయితే వచ్చాయి. అలాగే మేము అయితే చిన్న గేలం అయితే వేసామన్న. చిన్న గేలంకి చిన్న చేప అనేది ఎర్రకుందా కుట్టి వాడేసాము. ఆ చేపకైతే మాకు ఒక 83 కేజీల వెల్లెఫిన్ టోనా ఫిష్ అయితే పడ్డది. అది సుమారుగా మేమైతే ఒక గంటన్నర సేపు నుంచి అయితే మేము లాక్కుంటూ అయితే వస్తున్నామన్న. అదైతే రావడం లేదు. మేము ఏమైనా సరే బలంగా లాగేస్తే ఆ చేప అనేది పోతుందన్న. అందువల్ల మా బాబాయ్ అయితే స్లోగా అనేది లాక్కుండా అయితే వస్తున్నాడు. చూడండి, ఆ చేప దగ్గరికి రాగాలే మా వాళ్ళు అయితే కరగాలం అనేది ఎలాగైతే కూర్చాడు. ఆ కరగాలం కూడా జాగ్రత్తగా మేమైతే కూర్చోాలి. జాగ్రత్తగా వచ్చిపోతే ఆ చేప అనేది డ్యామేజ్ అయ్యి మార్కెట్లో డిమాండ్ అనేది చాలా తక్కువ అయిపోద్ది. ఈ చేప అనేది మా బోట్లకి అయితే వచ్చింది కదన్న. ఈ రోజు మాకు ఒక 20,000 అయితే లాభం అన్న. ఈ చేప సుమారుగా 83 కేజీలు కాబట్టి కేజీ 250 రూపీస్ అయితే మార్కెట్లో ఉన్నదన్న. ఇది ఎంత ధర వచ్చిందో మీరైతే కామెంట్ అయితే చేయండి. ఇలాంటి లైవ్ ఫిషింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో ప్రతిదీ కూడా వస్తూనే ఉంటుంది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.